తీయడం తప్పు. ఎందుకంటే 6.5 ఎకరాలు అనే అప్పుడు కొనుక్కున్నట్టు తెలిసింది. కానీ ఆ మూలంగా మొత్తం ఆయనని పదవి నుంచే తీసేయడం చాలా ఇది దురదృష్టకరం. Etela Rajender గారు అయితే చేశారు, మాకైతే చాలా మంచిగా చేశారు.
నీకు సిగ్గు లజ్జ లేదా? మంత్రిని తీసేస్తావా నువ్వు? ఎందరి మంత్రుల్లో పెట్టుకుంటావా ఇంకా నువ్వు? కాబా మా సక్కని మనిషిని తీసేసిన.
కరోనా కరతాళ నృత్యం చేస్తుంటే గ్రామాలలో ముఖ్యమంత్రి గారు విలాసవంతమైన జీవితం గడుపుకుంటూ ఫామ్ హౌస్లో వండుకొని ఇక్కడ ప్రజలను గాలికి వదిలేసి ఎవరినన్నా కనీసం గ్రామాలలో దయనీయ స్థితిలో ఎస్సీ బీసీ ప్రజలు మొత్తం ఇబ్బందులు పడుతుంటే కనీసం గ్రామాలలో పేషెంట్లను చూసేటోడు లేడు. కనీసం వారికి ఏమైనా సదుపాయాలు కల్పించాలనే ఆలోచన కూడా నీ ఎమ్మెల్యేలకు లేదు, నీ ఎంపీపీలకు లేదు, నీ ఎంపీటీసీలకు లేదు. ఏమైనా చేస్తున్నామంటే మేము కాంగ్రెస్ తరఫున మేము ఓడిపోయినా కానీ మేము ప్రజల ముందరకు వచ్చి వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు కానీ ఇంకేమైనా మేము సాయం చేస్తున్నాం తప్ప నీ నాయకులు ఎవడన్నా కూడా సాయం చేస్తుండే ఒక్కసారి గుండె మీద చేసుకుని చూడు. ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు, ఇక్కడ రోజుకు మా 20 గ్రామాలలో రోజుకు ఒక్కొక్కరిద్దరు చనిపోతున్నారు కరోనాతోని. అయినా మేము భయపడకుండా మేము ప్రత్యక్షంగా ఉన్నా కూడా మేము పోరాడుతున్నాం. కనీసం నీ నాయకుడు ఎవడన్నా కానీ, కనీసం ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి అయితే కనీసం ఏది పట్టింపు లేదు. కరోనా గురించి డైవర్ట్ చేయడానికి, కరోనా డైవర్ట్ చేయడానికి Etela Rajender మీద ఒక అస్త్రం ప్రయోగించి Etela Rajender తొక్కాలని, ఒక బీసీగా తొక్కాలని ఆయన ఉద్యమం చేసిండు, ఉద్యమం నుంచి వచ్చిండు. ఆయన ఎప్పుడో ఆస్తులు సంపాదించుకుంటూ ఎప్పుడు సంపాదించుకుంటు, నువ్వు సంపాదించుకోలే. నువ్వు ఆలుగడ్డ బండి అంటే కోటి రూపాయలు వచ్చినాయని చెప్పినావు, మరి అదే సూత్రం మాకు కూడా చెప్పరాదు. అది ఆలోచన లేదు. ఏమైనా డైవర్ట్ చేయడానికి ఆలోచన చేస్తున్నావు తప్ప ప్రజల బాగోగుల గురించి చూసే ముచ్చటే లేదు. Etela Rajender ఎంత తొక్కితే అంత పైకి ఎగురుతాడు. వారికి కూడా మేము సహకరిస్తాం, ఎందుకంటే అతనిలో నిజాయితీ ఉంది కాబట్టి. మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా తరఫున, మా మండల పార్టీ తరఫున కూడా, మా గుండాల మండల పార్టీ తరఫున కూడా మేము సహకరిస్తాం ఈ రోజు కానీ రేపు కానీ. ఎందుకంటే అసలు బీసీ అనే తొక్కుతున్నావు. ఈ రోజు ఎక్కడ చూసినా, సెక్రటరీలో చూసినా, ఎక్కడ చూసినా నీ రావులే అవుపడుతున్నారు తప్ప ఎక్కడన్నా నీ మెడికల్ డిపార్ట్మెంట్లో కూడా హైయెస్ట్ పోస్టులు ఉన్నట్టు నీ రావులే. ఎవడన్నా బీసీ ఓడు ఎస్సీ ఓడు ఉండా ఎక్కడన్నా లేరు. వాళ్ళు ఎందుకు తీసుకుంటలేవు? నీ భాగవతం బట్టబయలు చేస్తారని చెప్తే తీసుకుంటలేవు. ఇలా టాస్క్ ఫోర్స్ కమిటీ పెట్టినావు, నీ కొడుకుని నియమించుకున్నావు, అది ఎంతవరకు సాధ్యం? అదే తమిళనాడులో అన్ని పార్టీల వాళ్ళని పెట్టి అతను గొప్ప సీఎంగా ఇలా అభివర్ణించవలసి వస్తుంది. నిన్ను ఒక లుచ్చగాడిలాగా నీకు అభివర్ణించవలసి వస్తుంది. ఎందుకంటే నీ కొడుకుని ఎట్లా పెడతావు టాస్క్ ఫోర్స్లో? ప్రతిపక్షాలను కూడా తీసుకోవాలి. ఇంత ఇబ్బందులు పడి ప్రజలు ఇబ్బంది పడుతుంటే సిగ్గు శరం లేకుండా నువ్వు ఫామ్ హౌస్లో కూర్చొని పోరాటం చేస్తున్నావు తప్ప ఇక్కడున్న ఎవరిని కూడా పట్టించుకుంటలేవు. అదే ఇక్కడున్న ప్రతిపక్షాల మొత్తం ప్రతిపక్షాల స్టేట్ లీడర్ల మొత్తం తీసుకొని ఒక కమిటీ ఆ రోజు ఇదే ఈ రాష్ట్రం బాగుపడుతుంది తప్ప అప్పటిదాకా నువ్వెన్నడు పోతావో అని ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. ఈ రోజు నువ్వు పోటీ పెట్టి నీ దమ్ముంటే ఆ రోజు ఎప్పుడో నువ్వు తెలంగాణ గురించి రాజీనామాలు చేసినావా, ఇయ్యాల చెప్పి నీ ఉన్న మంది మాగాదులతో నీ ఎమ్మెల్యేలతో రాజీనామా చేసి ఇయ్యాల ప్రజాక్షేత్రంలో రా, నీ సంగతి ఏదో తెలుసేందుకు రెడీగా ఉన్నారు ప్రజలు. Etela Rajender మీద కాదు, నీ మీద ప్రయోగించడానికి రెడీలో ఉన్నారు ప్రజలు. నీ భూభోగాతులు మొత్తం తెలుసు, ఇక్కడ ప్రజలు ఎవరు అర్థం చేసుకుంటలేరని చెప్పి నువ్వు ఏదేదో కలలు కంటున్నావు కానీ అందరికీ తెలుసు, సామాన్య పౌరుని కాంచి తెలుసు, చిన్న కనీసం టీవీ చూసే పౌరులు ముసలమ్మ కాంచి తెలుసు. నువ్వేదో 2000 ఇస్తున్నా అని చెప్పి నాది మొత్తం నాటకాలు నడిచిపోతాను. ఇక నడివై నీ సాగై నీ ఆటలు నీ దగ్గరలో పడ్డాయి. నువ్వు ఇప్పుడు రాజీనామా చేసి పెట్టు, ఒక్క సీటు కూడా రాదు నీకు. నువ్వు Etela Rajender కాదు ప్రగతించుకోవాల్సింది, ప్రజల బాగోలు చూడు. ఈ రోజు రైతులు కష్టాలు పడి ఎన్నో రకంగా ఒడ్లు పండిస్తే ధాన్యం కొనుగోలు చేయడానికి ధాన్యం కొను మిల్లర్లు సహకరిస్తలేరు. మిల్లర్లకు నువ్వు సరైన హామీ ఇస్తలేవు. ఎందుకు ఇస్తలేవు? కొనొద్దని ఆలోచనతో ఇస్తలేవు. వాళ్ళు ఉండి ఉండి వాళ్ళే అమ్ముకుంటారనే ఆలోచనతో చూస్తున్నావు తప్ప నువ్వు కరెక్ట్గా మిల్లర్లకు ఆదేశాలు ఇస్తే ఇవాళ అమయాలు పెట్టి వాళ్ళు ఖచ్చితంగా రైతుల పంటను కొంటారు. కానీ నువ్వు ఆలోచన చేస్తలేవు. నీ ఎమ్మెల్యేలు కూడా సిగ్గు శరం లేకుండా అయిపోయింది. ఇక్కడ గెలిచింది మా సునీత గారు ఒక్కనాడన కనీసం రైతుల గురించి ఆలోచించలేదు. ఏమైనా యాదగిరిగుట్ట భూములు కబ్జాలు చేసుడు ఇదే ఆలోచన తప్ప ఎక్కడ కూడా నీ గవర్నమెంట్లో ఉన్న అధికారులు కానీ నీ ప్రజాప్రతినిధులు కానీ ఎవ్వడు కబ్జాలు చేస్తుడే తప్ప ఇక్కడ ఉన్న ప్రజల్ని కూడా పట్టించుకునే పాపన పోతలేడు. బిడ్డ నీకు దగ్గర పడ్డాయి రోజులు, నీ సమాప్తమయ్యే దగ్గర పడ్డాయి. ఇంతకంటే మేము ఏం చెప్పలేం. ప్రజల లోపల బలంగా ఉంది, కాకపోతే వాయిస్ వినిపిస్తుంది కూడా మాకు పత్రికలు లేవు, ఏది లేదు కాబట్టి అనగదొక్కిపోతున్నాం. అదే ఉంటే నీ సంగతి ఏందో తెలిసిపోయేది. జాగ్రత్త, ఖబర్దార్ బిడ్డ.
ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మన 7 సంవత్సరాల పాలనలో కేసీఆర్ గారు చేసిన ఎలాంటి అభివృద్ధి కూడా ఎక్కడ కూడా అవుపడట్లేదు. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కరోనాతో విలవిల ఆడుతున్న జనాలను కనీసం పట్టించుకునే నాదుడే లేడు. దానికి తగ్గట్టుగా కరోనా వస్తే మన ఇప్పుడు కేసీఆర్ గారు అన్నది ఏంటంటే పారాసెటమాల్ ఒక టాబ్లెట్స్ వాడితే కరోనా ఖతం అన్నాడు. అదే కేసీఆర్ గారికి కరోనా వచ్చింది, ఫామ్ హౌస్లో వండుకొని ఆయన ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు. కనుక ఇప్పుడు ఆయన గాంధీ హాస్పిటల్ పోయి అందరూ ఏ విధంగా చూసుకోవాలన్నాడో అదే విధంగా కూడా ఆయన గాంధీ హాస్పిటల్ పోయి ఎలా ఎందుకు చూసుకోలేదు, ఆయన ప్రైవేట్లో ఎందుకు చూసుకుండు? అందరూ కూడా ఆయన కూడా అందరినీ పేదలు ఎట్లా చూపించుకున్నాడో ఆయన కూడా చూపించుకుంటే కూడా బాగుండేది. కనుక ఆయనే ఎందుకంటే ఆయన ప్రాణం పోతే అనుకున్నాడు కానీ బయట చూపించుకుండు. ఎందుకంటే కతిమ్మలది కూడా బలహీన ఇప్పుడు బడుగు బలహీన వాళ్ళు గాంధీ హాస్పిటల్లో చూయించుకుంటే ఎలాగ ప్రాణం పోతుంది కదా, నాది కూడా ప్రాణం పోతే ప్రభుత్వం ఎక్కడవుతుందని ఇబ్బందులతో కూడా ఆయన పైసలు పెట్టుకొని ఫామ్ హౌస్లో పండుకొని ఆయనే బాగా చేయించుకోండు. కనుక వాళ్ళ కొడుకులకు ఆ బిడ్డలకు ఆస్తులు కావాలి, భూములు కావాలి, ప్రతిదీ కూడా వాళ్ళకే దక్కాలనే ఉద్దేశంతో కూడా ఇవాళ ప్రభుత్వం తొక్కిసలాటలో ఉండి కూడా ఇవాళ Etela Rajender గారిని ఈ ప్రభుత్వంలో ఎలాంటి భూ దగాలు పెట్టి ఇలా Etela Rajender గారిని బయటికి పంపడం జరిగింది. అసొంటిది భూ తగాదాలు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు, ప్రతి ఒక్క టీఆర్ఎస్ పార్టీ నాయకుల కాంచలి, సర్పంచ్ల కాంచలి అందరి కూడా భూ తగాదాలు భూ విషయంలో వాళ్ళు సంపాదించుకున్నారు. ప్రతిదీ కూడా వాళ్ళకే ఆక్రమించుకున్నారు. ఈ చిన్నది కాంచలి పెద్దదాకా కూడా వాళ్ళే సొంతం చేసుకున్నారు. అసొంటి భూ తగాదాలు చూద్దాం ఎంతవరకు సమాజమో. ప్రతిదీ కూడా వాళ్ళు మనం ఎలదీస్తే ఎన్నో రకాలుగా ఉన్నది. ఇలా గవర్నమెంట్ కూడా వాళ్ళకే లోసులో ఉండి ఎలాంటిది కూడా మనకు బయట తీయట్లేదు. ఎందుకంటే చిన్న చిన్న నాయకుల మీద పెత్తనం చేసి ఇలా వాళ్ళు మనం నష్టం చేస్తున్నారు. కనుక ఈ తగిన శిక్ష గల కేసీఆర్ గారికి రాబోయే ఎన్నికల విషయంలో ఆయనకు బుద్ధి చెప్పాలని ప్రతిదీ కూడా మేము యూత్ నుంచి మేము పోరాడి చెప్తున్నాం. ఎందుకంటే వచ్చే ఎలక్షన్లో ఆయనను పతనం చేయడం ఖాయమని నీ సభాముఖం తెలియను చెప్తున్నాను.
ఈరోజు ప్రపంచాన్ని సెకండ్ వే ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఎక్కడ చూసినా కరోనా, పొద్దున లేస్తే కరోనా, బయటికి వెళ్ళాలన్నా కరోనే, ఏది చేద్దామన్నా కరోనే. ఇలాంటి సిచ్యువేషన్లో గవర్నమెంటు, కేసీఆర్ గవర్నమెంటు ప్రజలను గాలికి వదిలేసినట్టు వదిలేసింది. ఈరోజు Etela Rajender గారిని తీసేసిన వెంటనే ఎన్నడూ 7 ఏళ్ళ ప్రభుత్వ పరిపాలనలో ఒక్కరోజన్నా గాంధీ హాస్పిటల్ పోలేదు మీరు. ఈరోజు Etela Rajender గారిని తీసేసిన వెంటనే గాంధీ హాస్పిటల్కి పోయి రోగులను పరామర్శించిర్రు. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు మీరు? అంటే ప్రజల మీద మీకు ప్రేమ లేదు. మీకేమైనా ఒకటి ఏంటంటే రాజకీయ నాయకులు కావాలి, డబ్బు కావాలి. ఓట్లేసిన ప్రజలు మాత్రం సావనియ్యి. వాళ్ళకు వ్యాక్సినేషన్ లేదు, ఆక్సిజన్ లేదు. ఏ ప్రైవేటు హాస్పిటల్కి పోతే విపరీతంగా దోసుకుంటారు. చెస్ట్ టెస్ట్ అంటారు, యూరిన్ టెస్ట్ అంటారు, బ్లడ్ టెస్ట్ అంటున్నారు. ప్రతి ఒక్క టెస్టులు చేసుకుంటూ ప్రజలను భూములు అమ్ముకున్నా కూడా ప్రాణాలు దక్కలేని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. ఏ మామూలు పరిస్థితి, ఏం చేస్తారు? లక్షలు లక్షలు కట్టబెట్టుకుంటున్నారు. వానికి ఉన్నది 2 గుంటల భూమి, అరగుంట భూమి, వాడు ఎన్ని అమ్మినా కూడా మా అంటే 5 లక్షలు 6 లక్షలు వస్తలేదు. మీరు కానీ మీ హాస్పిటల్లో బిల్లులు ఎంత? 10 లక్షలు 15 లక్షలు వస్తున్నది బిల్లులు. పక్క రాష్ట్రం చూస్తున్నానో జగన్మోహన్ రెడ్డి గారునో ఆరోగ్యశ్రీ చేస్తాడు, ఇక్కడ మీరు చేస్తా అన్నదోనో ఇంతవరకు చేయలేదు. మీ పరిపాలన ప్రజలకు ఎట్లుందంటే ఎందుకు కొరవత కొయ్యలేక మిగిలినరు. మీకేమైనా ఫామ్ హౌస్లో వండుకొని ఎవరిని తీసేయాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవడు నాకు దాడవుతాడు, రేపు ఫ్యూచర్ నేను ఎట్లా బతకాలి, నా కుటుంబం ఎట్లా బతకాలి అన్న ధోరణితోట నీ వ్యవహారం నడుస్తుంది. కానీ ఈరోజు రైతులు కన్న కష్టం పడి అప్పులు తెచ్చి సప్పులు తెచ్చి బ్యాంకులలో మిత్తిలకు తెచ్చి ఫైనాన్స్ వడ్డీలు తెచ్చి ఇవాళ పంట పండిస్తే ఈరోజు ఒక్క ధాన్యం కొనుగోలు సెంటర్లో ఒక్కరు కూడా కొంటలేరు. ఏమనంటే లారీలు వస్తలేమంటారు. ప్రైవేట్ లారీల కాడికి పోతే డ్రైవర్ భత్తా అంటున్నారు, సంచికి 2 రూపాయలు అంటున్నారు, దిగుమతికి 5 రూపాయలు అంటున్నారు, టన్నుకు 100 రూపాయలని వసూలు చేస్తున్నారు. ఇట్లా రైతులు పండించే పంటకు ఉన్న 1888 రూపాయలు గిట్టుబాటు ధర చూస్తుంది. ఇక్కడ అమ్ముకుందామంటే దాంట్లోకి వెళ్ళి గవర్నమెంట్ ఏం చేసి 100-200 రూపాయలు ఈ మామూళ్ళకే వదిలిపోతున్నాయి. రైతుకి ఏ మాత్రం ఒక రూపాయి మిగులుతలేదు. అటు చూద్దామంటే ఈ తుఫాన్లు వస్తున్నాయి, ఇక్కడ చూస్తే రాసుల మీద రాసులు ఇట్టనే ఉన్నాయి వడ్లు. మీ కష్టం చేసి అలా నేలపాలు నీళ్ళపాలు అయితేనే మొలకొస్తున్నాయి వడ్లు. ఏమంటే ఇది బి గ్రేడు సి గ్రేడు అని వడ్లను కొనుగోలు చేస్తలేరు. మేము ఇంత కష్టం కట్టి తూర్పాల పట్టి ఎండనక నీడనక కష్టం చేస్తే దానికి మద్దతు ధర లేదు. ఈరోజు మళ్ళీ ఈ త్వరలో మళ్ళీ వచ్చేసరికి ఆయిటి చినుకప్పుడు మళ్ళీ విత్తనాలు పెట్టుకుందామంటే మందు బస్తాకు చూస్తే డిఏపికి 1900, ఈ 28కు సంచులో చూస్తే 2200 చేస్తున్నారు. రైతుకి ఏం మిగులుతుంది? లేబర్ ఛార్జీలు ఎక్కువ అవుతున్నాయి, ఏం మిగులుతలేరు. ఏం చేయాలో మాకు రైతులకు అన్నమో రామచంద్ర అని మేము ఘోషిస్తున్నాము. దయచేసి రాజకీయం మీద ఉన్న శ్రద్ధ మా ప్రజల మీద పెట్టి రైతుల మీద పెడితే మునుముందు మీకు అవకాశాలు మంచిగా ఉంటుంది. మంచి పరిపాలన చేస్తే మంచిగా ఉంటుంది. మంచి పరిపాలన చేయక ఎక్కడ పెట్టాలో అక్కడనే పెడతారు ప్రజలు. ఇవాళ నువ్వు ఫామ్ హౌస్లో వండుకొని నువ్వు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ప్రజలు క్షమించరు. ఆ గతి కూడా మీకు దగ్గరలో ఉన్నది. ఇవాళ Etela Rajender ఎట్టి పరిస్థితుల్లో గెలవద్దు. ఒక సామాన్య మానవుడు, ఒక బీసీ వర్గానికి చెందిన నాయకుడు ఏడ పైకి వస్తాడు అన్న ఉద్దేశంతో మీ తొత్తులను కుక్కలను పెట్టుకొని మండలానికి ఒక ఇన్ఛార్జి, మండలానికి ఒక ఎమ్మెల్యే.